KIMS hospital, NH 5 market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor CH Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. EHS మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5 market yard వెనుక, ఒంగోలు.
అక్కడైతే బిల్డింగ్స్ కనపడతాయి. జెండా
ఎప్పుడు?
అందించాల్సినటువంటి ప్రభుత్వ పరంగా అందించాల్సిన విద్య మీద కానీ అలాగే వైద్యం మీద కానీ ఎలాంటి శ్రద్ధ లేదు అనేది మనందరికీ తేటతెల్లమవుతా ఉంది. ఈ 17 కాలేజీలు ప్రభుత్వ పరంగానే చేసినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ మంచి పేరు వస్తుంది అనేటువంటి ఒక ఉద్దేశం తేదీ కేబినెట్ లో ఆమోదం తెలిపి దురదృష్టవశాత్తు నిన్నటి రోజే ఈ మార్కాపూర్ కాలేజీని కూడా టెండర్ పిలవడం అనేది చాలా శోచనీయం చెప్పేసి వారి భావన ఉన్నప్పటికీ అప్పటికే ప్రకాశం జిల్లాలో ఒంగోలులో రిమ్స్ గవర్నమెంట్ కాలేజీ ఉన్నా కూడా ఈ పశ్చిమ ప్రకాశం మీద ఉన్నటువంటి ఇబ్బంది ఉంటే లక్షల కోట్ల రూపాయలతోటి అమరావతి నిర్మిస్తా ఉన్నారు. అమరావతి ఎవరి భవిష్యత్తు కోసం? అమరావతి అంటే అన్ని
టైంలో గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఒకే ఒక్కసారి 17 మెడికల్ కాలేజీని తీసుకొచ్చిన ఏకైక నాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఒకేసారి 17 మెడికల్ కాలేజీ తీసుకురావడం అంటే ఆషామాషి కాదు, అది జగన్మోహన్ గారి విజన్, ఒక చరిత్ర. చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు, సుమారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నప్పటికీ ఒక్క మెడికల్ కాలేజ్ కూడా తీసుకురాని చేతకాని దౌర్భాగ్య పొజిషన్లో చంద్రబాబు నాయుడు గారు ఉండి ఈరోజు జగన్మోహన్ గారికి మంచి పేరు వస్తుందని చెప్పి దాన్ని ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి కుట్ర పన్నంతో చేస్తున్నాను. నిజంగా చాలా బాధాకరం. జగన్మోహన్ గారి టైంలో 17 మెడికల్ కాలేజీలు ఆల్రెడీ 7 మెడికల్ కాలేజీలు అయిపోయి విద్యార్థులు ఉన్నాయి, ఎడ్యుకేషన్ వ్యవస్థ కూడా జరుగుతుంది. ఈ 10 మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయాలి. దాంట్లో ఫస్ట్ విడతలో మార్కాపురం మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయాలని చెప్పి ఒక దౌర్భాగ్యపు ఆలోచనతో, ఒక కుట్రతో ఈ ప్రాంత ప్రజలందరికీ, ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంత ప్రజలకందరికీ మెరుగైన వైద్యం విద్య అందకూడదని చెప్పేసి, వైద్యం విద్య కనీస బాధ్యత ప్రజల హక్కు కాబట్టి మీరు దయచేసి ఇటువంటి ఆలోచన విడమర్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈ ప్రకాశం జిల్లాలో రిమ్స్ కాలేజ్ ఉంది. ఏ పేషెంట్ అయినా ఏ విద్యార్థి అయినా ఫ్రీగా పోతున్నాడు, ఫ్రీ మెడికల్ కాలేజ్ చూపించుకుంటున్నారు. కానీ ఇది ప్రైవేటీకరణ చేస్తే ఏ పేషెంట్ అయినా పేదవాడైనా ఫ్రీగా వచ్చి విద్య చదువుకోగలుగుతాడా, వైద్యం చూపించుకోగలుగుతాడా? మీరు ప్రైవేటీకరణ చేస్తే ఓపీలు చూసే పరిస్థితి లేదు. మెరుగైన విద్య ఇవ్వడు, వైద్యం ఇవ్వడు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత ఈ 17 మెడికల్ కాలేజీలో సుమారుగా 2550 మెడికల్ స్టూడెంట్స్ను ప్రొవైడ్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేని చెప్పి సభావంతులు చేస్తున్నా. మీరు కావాలని చెప్పి సీట్లు అమ్ముకోవాలని చెప్పేసి విలువైన విద్యార్థుల ప్రాణాలు హరించి పేద ప్రజల్ని ప్రాణాలు హరించడం కోసం చేస్తున్నారు. దయచేసి మీరు ఈ కూటమి ప్రభుత్వం దయచేసి ఇటువంటి ఆలోచన మారుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఇది ఈ రోజు పోరాటం శాంపుల్ పోరాటమే. ఇంకా మీరు ఇటువంటిది ఆపకపోతే, ప్రైవేటీకరణ ఆపకపోతే ఇంకా ఉద్యమం చేసి పశ్చిమ ప్రకాశం జిల్లాకి పేదవాళ్ళకి కానీ విద్యార్థుల కోసం అండగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం.
ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దొంగల ప్రభుత్వం, దోపిడీదారుల ప్రభుత్వం, అబద్ధాల ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితుల్ని తెలియజెప్పడానికి మెడికల్ కాలేజీల మీద చంద్రబాబు నాయుడు గారు మరియు వారి దొంగల బ్యాచ్ దోపిడీ ముఠా చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టడానికి పేదల పట్ల ప్రేమతోటి జగనన్న పశ్చిమ ప్రాంత ప్రకాశం జిల్లా ప్రజల కోసం, వారి ఆరోగ్యం కోసం ఒక మెడికల్ కాలేజీని తీసుకొచ్చి దాదాపుగా పర్మిషన్స్, సీట్స్ అలాట్మెంటు, బడ్జెట్ కేటాయింపులు, నిర్మాణ పనులు కూడా ఈ స్థాయిలో కంప్లీట్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి దొంగలు, ఇక్కడ ఉన్నటువంటి కూటమి నేతలు ఇక్కడ కట్టనే లేదు అన్నట్టుగా చెప్తూ వచ్చారు. ఒక్కసారి గుడ్లున్న కళ్ళున్నటువంటి కబోదుల్లారా ఒక్కసారి చూడండి, ఒక్కసారి చూడండి. ఈ కాలేజీని కేవలం ఒకే ఒక్కసారి అధికారంలోకి వచ్చినటువంటి జగనన్న తీసుకొచ్చినటువంటి కాలేజ్. 16 సంవత్సరాలు ఇప్పటికే పరిపాలించినటువంటి దొంగల ముఠ, కబ్జాదారుల ముఠ, ఒక్కసారి చూడండి. మీ బతుకులకి ఎప్పుడన్నా ఒక మంచి పని చేసినటువంటి చరిత్ర ఉందా?
ఒక్క పేదవాడికి సహాయం చేసినటువంటి చరిత్ర ఉందా? ఇవాళ మట్టిని దోచుకుంటున్నారు, మద్యాన్ని దోచుకుంటున్నారు, వ్యవసాయాన్ని దోచుకుంటున్నారు, ఇసుకను దోచుకుంటున్నారు. ఇవాళ ఏకంగా ప్రజల ఆరోగ్యాన్ని దోచుకోవడానికి, ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెట్టి పేదవాడు ఖచ్చితంగా ప్రైవేట్ వ్యక్తుల దగ్గర వైద్యాన్ని కొనుక్కోనే చూయించుకోవాలనేటటువంటి తప్పుడు ఉద్దేశంతో అస్సలు సంగతి ఈ విలువైనటువంటి భూమిని కొట్టేయాలని, ఈ విలువైనటువంటి వైద్య వ్యవస్థని ప్రైవేటీకరించాలని, ఆ ప్రైవేటీకరణలో జేబులు నింపుకోవాలనేటటువంటి తత్వం తప్ప మరొకటి తెలియనటువంటి చంద్రబాబు నాయుడు ఇవాళ ఈ పాపానికి ఒడిగట్టాడు. ఈ పాపం చంద్రబాబు నాయుడు గారు మీకు ఊరికి పోదు, ఈ పేదవాళ్ల పాపం మీకు తగులుతుంది ఖచ్చితంగా. ఇక్కడ ఎవరికన్నా చిన్న యాక్సిడెంట్ జరిగితే 150 కిలోమీటర్లు పోవాలి. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ లేవు. కేవలం ఇక్కడి నుంచి ప్రయాణం చేయడానికే 10,000 పైన ఖర్చు అవుతుంది. ఒక హాస్పిటల్కి వెళ్ళడానికే 10,000 పైన ఖర్చు అవుతుంది. ఇవాళ ఈ హాస్పిటల్ వస్తే పేద విద్యార్థులు విద్యను అభ్యసిస్తారు, ఉచితంగా డాక్టర్లు అవుతారు, ఉచితంగా వైద్యం అందుతుంది, ఉచితంగా ఇక్కడ ఉన్నటువంటి పేదలకి మందులు అందుతాయి. ఎవడైనా ఈ దేశంలో పేదవాళ్ల పట్ల ప్రేమనే చూపించారు తప్ప క్రూరత్వాన్ని చూపించేటటువంటి ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు అండ్ బ్యాచ్. ఏ విధంగా అయితే విద్యను అమ్మేశాడో నారాయణ చైతన్య కాలేజీలకి, అదే విధంగా వైద్యాన్ని కూడా అమ్మేయడానికి పన్నాగం పన్నాడు. ఇది చిన్న స్కామ్ కాదు, ఇది చాలా పెద్ద స్కామ్. 10 మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకి జీవో. ఎవడబ్బు సొమ్మనిచ్చావయ్యా? ఈ ఆస్తి ఏమన్నా నీ సొత్తా? ఈ స్థలం ఏమన్నా నీ సొత్తా? ఇది పేదవాళ్ల భూమి. ఈ విధంగా పంచుకుంటూ పోతే రేపు ప్రభుత్వ కార్యాలయం కట్టడానికి గజం స్థలం దొరుకుతుందా? 50 ఎకరాల పైన విస్తీర్ణం ఉన్న ఈ విలువైన భూమిని 100 సంవత్సరాలు ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేయడం అంటే వందల కోట్ల స్కామ్ చేయడమే. 17 మెడికల్ కాలేజీలకి 5,000 కోట్లు అంటే ఎంత పడుతుంది? ఎంత పడుతుంది? కేవలం 300 కోట్లు కూడా పట్టదు ఒక్కొక్క కాలేజీకి. అవునా కాదా? ఈ స్థలంకి కూడా 10వ వంతు విలువ కూడా కాదది. ఈ స్థలంలో 10వ వంతు విలువ కూడా కాదు. 300 కోట్లు ఒక మెడికల్ కాలేజీలకి ప్రైవేట్ వ్యక్తులు కట్టబెట్టడానికి 300 కోట్లు పెట్టలేనటువంటి నువ్వు తిరగడానికి ఒక హెలికాప్టర్, ముఖ్యమంత్రి తిరగడానికి ఇంకొక హెలికాప్టర్, నీ కొడుకు తిరగడానికి ఇంకొక హెలికాప్టర్. ఎవడబ్బా సొమ్మని? ఏమనిది? ఇది ఖచ్చితంగా దోపిడీ చేయడానికే. 300 కోట్లతోటి కంప్లీట్ అయితే పేదవాడికి ఆరోగ్యం బాగుపడుతుంది. జగనన్న ప్రభుత్వంలో ఉచితంగా వైద్యాన్ని ఇచ్చాడు, ఉచితంగా మందులు కూడా ఇచ్చాడు. ఆరోగ్య ఆసరా 5,000 రూపాయలు పేషెంట్ దీర్ఘకాలికంగా ట్రీట్మెంట్ చేయించుకొని ఇంటిలో పని చేసుకోలేనటువంటి బిడ్డలకి ఆ కుటుంబాలను ఆదుకోవాలని ఇవాళ ఆరోగ్యశ్రీని తీసేశాడు. ఎందుకు ఈ కార్యక్రమాలు చేపడుతున్నాడు? దోపిడీకి తెరలేపడానికి, దోపిడీ చేయడానికి. ఇవాళ ఇందాక పెద్దలు మాట్లాడుతూ అమరావతిని కడుతున్నాడు అన్నాడు. నిజంగా కట్టాడా? ఇతని బతుకు ఎప్పుడన్నా కట్టిన చరిత్ర ఉందా? హైదరాబాద్ని నిర్మించి ప్రపంచ పట్టంలో ఇరికించానన్నటువంటి చంద్రబాబు నాయుడు పరిపాలించింది ఎంత హైదరాబాద్లో? 9 సంవత్సరాలు. ఈ 9 సంవత్సరాల్లో
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to 33% మరియు 1+1 ఆఫర్స్ వాహ్వా! 100 men's national and international brands pi up to 50% వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open indoors pi up to 33% వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు 20% వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి కలెక్షన్స్ పై అప్ టు 51% వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to 51% వాహ్వా! Ramraj minister white wedding collections pi 10% వారెవ్వా! Grand reception లో rich party wear works suits pi up to 33% వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.